హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Power Raj. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే chinta chiguru ఉంటుంది కదా, ఇక చింత చెట్టుకు chinta chiguru తెంపుతున్నాము. ఈ చింత చిగురును కర్రీ చేసుకుంటారు, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఈ chinta chiguru ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ చింత చిగురులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఈ chinta chiguru నోటికి పుల్లటి రుచిని ఇస్తూనే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ chinta chiguru అనేక వ్యాధుల నివారణ కారకంగా ఉపయోగపడుతుంది. ఈ chinta chiguru మనం తినడం వల్ల మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఈ chinta chiguru తినడం వల్ల పైల్స్ ఉంటాయి కదా, పైల్స్ ఉన్న వాళ్ళకు కూడా చిన్న రాకుండా కూడా నయం చేస్తుందంట ఈ chinta chiguru. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ chinta chiguru తింటే మలబద్ధక సమస్య కూడా తొలగిపోతుంది. మళ్ళీ ఇంకోటి అంటే వైరస్ ఇన్ఫెక్షన్తో వచ్చే జ్వరాలు ఉంటాయి కదా, ఆ జ్వరాన్ని కూడా chinta chiguru తగ్గిస్తుందంట. ఇంకో విషయం ఏంటంటే గుండె జబ్బుతో బాధపడే వాళ్ళకు కూడా ఈ chinta chiguru తినడం వల్ల గుండె జబ్బులు కూడా రాకుండా కొద్దిగా నయం చేస్తుంది. మన శరీరంలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఉత్పత్తికి అవసరమైన పోషకాలను అందిస్తుంది ఈ chinta chiguru. రక్తాన్ని కూడా మంచిగా శుద్ధి చేస్తుంది అనమాట chinta chiguru.
కడుపులో నులి
పురుగుల సమస్యతో బాధపడుతున్న చిన్నారులకు chinta chiguru మంచి ఔషధంగా పనిచేస్తుంది అనమాట. చిన్న చిన్న పిల్లలకు తరచుగా chinta chiguru తింటే ఎముకల దృఢత్వాన్ని సంచరించుకుంటాయట. ఎముకలు కూడా చాలా గట్టిగా ఉంటాయన్నమాట chinta chiguru తింటే.
థైరాయిడ్
ఉంటుంది కదా, థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వారు చింత చిగురును తమ ఆహారంలో భాగంగా తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది అనమాట. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు chinta chiguru తింటే మంచి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళట chinta chiguru తింటే రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది ఈ chinta chiguru. కంటి సమస్యలు కూడా నయమవుతాయట. కంటి సమస్యలు కూడా chinta chiguru తినడం వల్ల దూరం చేస్తుంది అనమాట కంటి సమస్యలు ఏవైనా.
ఉంటే
ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలకు చింత చిగురును తరచుగా వండి తినిపిస్తూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే చిన్నపిల్లల కడుపులో నురి పురుగులు అవుతుంటాయి కదా, బాధపడుతుంటారు ఆ సమస్యలతో. అయితే చిన్నారులకు chinta chiguru తినడం వల్ల మంచి ఔషధంగా పనిచేస్తుంది అనమాట ఈ chinta chiguru. మళ్ళీ ఇంకేంటంటే వైరస్ ఇన్ఫెక్షన్తో వచ్చే జ్వరాలు ఉంటాయి. చిన్నపిల్లలకు వైరస్ ఇన్ఫెక్షన్తో వచ్చే జ్వరాలు ఉంటాయి కదా, ఆ జ్వరాలను కూడా chinta chiguru వండి పిల్లలకు తినిపించడం వల్ల ఆ జ్వరాలను కూడా తగ్గించుకోవచ్చు అనమాట. గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ఇంకా అనేక మలబద్ధకం మస్తు అనేక అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి chinta chiguru వల్ల. అందుకోసం ఇది మన విలేజ్లలోనైతే దొరుకుతుంది, సిటీలలోనైతే కొనుక్కుంటారు. చూడండి, మేము ఈ చెట్టుకు నిచ్చెనేసి ఆ చెట్టు పైకి ఎక్కేసి తెంపాము chinta chiguru. మీరు కూడా చింత చిగురును తెంపి మీ పిల్లలకు తినిపించండి కర్రీ చేసి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you so much. Me supporting ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ kannaram Power Raj YouTube channel. ఇలాగే మీరు ప్రోత్సహిస్తుంటే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు వీడియోని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టని వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి. Thank you for watching my videos. Me Kannaram Power Raj YouTube channel. Thank you.